తొలి దశ ఉద్యమం నుంచి మొదలుకొని మలి దశ ఉద్యమం వరకు ఎంతో కీలక పాత్ర పోషింది. ఎంతోమంది విద్యార్థులు ప్రాణత్యాగాలతో పాటు వాళ్ళ భవిష్యత్తును కూడా పణంగా పెట్టి ఉద్యమంలో పాల్గొన్నారు. ఎంతోమంది రాజకీయ నాయకులు మధ్యలో వచ్చిర్రు పోయిర్రు, అయినా కూడా ఉద్యమంలో కాడెత్తేయకుండా విద్యార్థులే చివరి వరకు ఉండి పోరాడి తెలంగాణ సాధించుకుర్రు. అయితే ఈ తెలంగాణ సాధించుకున్నటువంటి osmania university తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలకు చాలా ని నిర్వీర్యానికి గురైనటువంటి పరిస్థితి. దాని గురించి ఎవరు మాట్లాడలేదు, అణచివేతలు అన్నీ జరిగినాయి ఉస్మానియా యూనివర్సిటీలో. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మళ్ళీ దాన్ని ఇరవై ఇరవై ఐదో తారీఖు ఆగస్టు రోజు వచ్చి ఠాగూర్ ఆడిటోరియంలో ఇచ్చిన మాట ప్రకారం ఆర్ట్స్ కాలేజ్ వరకు వచ్చి సభ పెట్టి వెయ్యి కోట్ల ప్రకటన చేసిరు. అయితే ఆ వెయ్యి కోట్ల ప్రకటన మేము స్వాగతిస్తున్నాం. ఇచ్చినటువంటి వెయ్యి కోట్ల రూపాయలు కేవలం ఏ వీడియో రూపం వల్ల ఈ మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అనేది కాకుండా ఇచ్చిన వెయ్యి కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు చేస్తారు? ఓన్లీ అద్దాల భవన నిర్మాణాలకే అంకితం అయితే ఆ వెయ్యి కోట్ల రూపాయలు. ఇంకొకటి ఏంటంటే రిక్రూట్మెంట్. ఇప్పుడు అందాల మే అద్దాల మేడలో కూడా పెడితే సరిపోదు, అందులో బోధ బోధన ఉపాధ్యాయులు కూడా ఉండాలి, అందులో కూడా టీచింగ్ జరగాలి. తద్వారా విద్యార్థుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క ప్రతిభ బయటకు వచ్చి ఈ ప్రపంచానికి పరిచయం అయ్యే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. ఓన్లీ ఈ భవన నిర్మాణ, పాత భవన నిర్మాణ సమస్యే కాదు, ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ఇంతకుముందుకు అందించినట్టుగా ఈ విద్యార్థులకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, దాన్ని పరిచయం చేయాలి. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మొత్తం యూనివర్సిటీ గుండా పోతుంది, విద్యార్థులు రోడ్డు దాటే క్రమంలో ప్రమాదాలు జరుగుతాయి. దాని ద్వారా ఆ ఇన్సూరె హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే వాళ్ళు కార్పొరేట్ స్థాయిలో వైద్యం తీసుకునే ఒక పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో, ప్రభుత్వ ఉస్మానియా యూనివర్సిటీలో మెస్ డిపాజిట్ల పేరుతోటి పదిహేను నుంచి ఇరవై వేలు వసూలు చేస్తున్నారు. దాని గురించి కూడా ఆ వెయ్యి కోట్లలో అందు కూడా ఆ మెస్ డిపాజిట్, ఉచిత మెస్ డిపాజిట్లు అందించేది ఉందా? ఇంకొక విషయం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు స్కాలర్షిప్లు మీద ఆధారపడకుండా వాళ్ళు కొన్ని రీసెర్చ్ రీసెర్చ్ చేయాల్సి, పరిశోధన చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి పేపర్ వర్క్ ఉంటుంది, దానికి సంబంధించి కొంత ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు వాళ్ళు భరించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు సీఎం సీఎం ఫెలోషిప్ ఒకటి పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా ఆ వెయ్యి కోట్లు అది ఉందా అనేది కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అయితే అందరు ఏమంటారు అంటే ఉస్మానియా యూనివర్సిటీలో సభ పెట్టి నిరుద్యోగుల అంశం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట, మేము కూడా దాన్ని డిమాండ్ చేస్తున్నాము. osmania university వేదికగా, ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ వేదికగా సభను పెట్టి ఇక్కడి నుంచి తిప్పి కొడితే యాభై మీటర్ల దూరంలో ఉన్నటువంటి లైబ్రరీలో నిరుద్యోగులు ఎంతమంది తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకొని కొన్ని వేల మంది విద్యార్థులు ఆ యొక్క లై లైబ్రరీ సెంట్రల్ లైబ్రరీలో మగ్గుతున్నారు. వారి యొక్క బాధ ఈ యొక్క ముఖ్యమంత్రికి పట్టలేదు అనే విషయం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటివరకైనా నిరుద్యోగుల పట్ల ఒక స్పష్టమైనటువంటి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాని మీద కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సిందిగా మేము జార్జ్ రెడ్డి పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.
అయితే ప్రధానంగా చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ఒక బహిరంగ సభలో చెప్పాడు, నిరుద్యోగులు రావచ్చు, విద్యార్థులు రావచ్చు, ఎలాంటి కంచెలు ఉండవు అని చెప్పేసి అని అన్నారు. కానీ కొన్ని సందర్భాల్లో నిన్న వచ్చినప్పుడు కొంతమంది విద్యార్థులు ఆందోళన చేయడం జరిగింది. ఎందుకు అలాంటి ఆందోళన చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అయితే ఇక్కడ విద్యార్థులు వాస్తవానికి ఇక్కడ జరిగినటువంటి సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఏవైతే పదో తారీఖు నాడు ఆర్ట్స్ కాలేజీ కళాశాల ఆర్ట్స్ కాలేజీ వేదికగా జరుగుతున్న సభకు ఎలాంటి పోలీసు వాళ్ళు ఎవరి బందోబస్తు లేకుండా వస్తా విద్యార్థులకు కావాల్సింది ఇచ్చే పోతా అని చెప్పిండు. అయితే అందులో భాగంగా ఆయన ఇప్పుడు నిన్న మొన్న ఒక కొన్ని మావోయిస్టులకు సంబంధించి కొన్ని ఇష్యూలు జరుగుతున్నాయి. ఆయన ప్రత్యేక భద్రతే తప్ప పెద్ద ఏమో ఏదో బలగాలను దింపి సెంట్రల్ బలగాలను దింపి ఏం రాలేదు. కాకపోతే నిరుద్యోగులకు కొంతమంది నిరసన వ్యక్తం చేశారు, వాళ్ళకి అది రైట్. అది ఆయన ఒక ఉద్యోగ ప్రకటన చేయలేదు కాబట్టి ఆ నిరసన సగ కూడా ఆయన చెవచూసిన అనే విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తున్నాము. ఇప్పటికైనా నిరుద్యోగుల విషయాన్ని కూడా ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.
హుస్నాబాద్లో నలభై వేల ఉద్యోగాలు ఇస్తాము వెరసి రెండు వేల రెండున్నర సంవత్సరాలు అంటే గతంలో చూసినట్లయితే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము. ఇప్పుడు రెండున్నర ఏళ్ళ పాలన రాకముందే నలభై వేలు ఇచ్చి మొత్తం లక్ష ఉద్యోగాలు ఇచ్చినట్టుగా మేము చూపిస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నాడు. ఆ మాటని ఇక్కడ చెప్తే నిరుద్యోగులు కూడా కొంచెం సంతోషపడేవాళ్ళుగా.
అవును, వాస్తవానికి అది వాస్తవమే. అసలు నేను మేము చెప్పేది అదే కదా, వెయ్యి కోట్లతో పాటుగా ఒక విద్యు నిరుద్యోగ సంబంధించినటువంటి ఒక్క ప్రకటన, ఉద్యోగ నోటిఫికేషన్ ఒక్క ప్రకటన చేసినా అయిపోవు. ఎందుకంటే నిరుద్యోగులు ఓన్లీ ఉద్యోగ నోటిఫికేషన్ల సంబంధించిన నోటిఫికేషన్లే కాకుండా జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసి ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటన వేరే విధంగా ఉండు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఇది గ్రహించి ఆ నిరసన ఏదైతే ఉందో దాన్ని చూసింది కాబట్టి ఇప్పటికైనా ఈ వారం పది రోజుల్లో ఒక ప్రెస్ మీట్ నిర్వహించి వెంటనే జాబ్ క్యాలెండర్ పైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇక ముందు జరిగేటువంటి స్థానిక ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా వీరి యొక్క నిరుద్యోగుల నిరసన కూడా సెగ కూడా మీకు తగులుతనేది కూడా మేము స్పష్టం చేస్తున్నాము.
మాటలకే కాదు, మాటలకే జీవోలకే పరిమితం కాకుండా ఆ జీవోని వెంటనే రిలీజ్ చేసి, ఆ అమౌంట్ రిలీజ్ చేసి అభివృద్ధికి, విద్యార్థుల విద్యార్థుల అభివృద్ధికి తోడ్పడేలాగా ఉండాలని మా పీడిఎస్యూ మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇక్కడ వెయ్యి కోట్లు దాదాపుగా మంజూరు చేస్తానికి తను సిద్ధంగా ఉన్నారు. అయితే ఇది వెయ్యి కోట్లు ఎన్ని దఫాలుగా చేస్తాను ఏమైనా చెప్పారా ఏంటి? మీరేమనుకుంటారు? దీన్ని ఎలా ఇస్తే బాగుంటుంది యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం మీకున్నటువంటి ఆలోచన పరిజ్ఞానంతో?
అంటే తను తన స్పీచ్లో ఎలాంటి స్పష్టత లేదు. వెయ్యి కోట్లు అనేది ఇస్తా అని జీవో రిలీజ్ చేసిండే కానీ ఇన్ని దఫాలుగా ఇస్తా, ఇలా ఇలాంటివైనా కట్టిస్తా అనేది ఏం ఏం చెప్పలేదు.
ఒకేసారి ఇస్తానా?
ఒకేసారి ఇస్తా అని కూడా ఏం చెప్పలేదు. మాస్టర్ మాస్టర్ ప్లానింగ్ అయితే ఇచ్చారు. మూ మూడు కన్స్ట్రక్షన్ కంపెనీలు వచ్చి మాస్టర్ ప్లానింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ప్లానింగ్లల్లో ఏ ప్లానింగ్ ఇస్తారనేది కూడా స్పష్టత లేదు. కొన్ని రోజుల తర్వాత చెప్తాననేది చెప్పారు.
అంటే పూర్తిగా భవన నిర్మాణాల కోసము అనుకుంటున్నట్టు, లేకుంటే లోపల విభాగాల వారీగా లైబ్రరీ కావచ్చు, తర్వాత ఎక్విప్మెంట్స్కి సంబంధించి ఏమన్నా అవి తెప్పించే ఏర్పాటు ఏమైనా చేస్తారని అనిపిస్తుందా? మీకేమనిపిస్తుంది?
అయితే వాళ్ళ మాస్టర్ ప్లానింగ్లో కూడా ఏముందంటే భవనాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్, మెయిన్ గేటు, ఈ రోడ్స్ ఇవే ఉన్నాయి కానీ పూర్తి ఎక్విప్మెంట్స్ అలా అలాంటివి ఏం లేవు. విద్యార్థులకి ఇప్పుడు కనీస మౌలిక వసతులు లేని క్రమంలో అలాంటి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పట్టే మాస్టర్ ప్లానింగు లేకుండా ఇప్పుడు విద్యార్థులకి స్వయంగా ఇప్పుడే పనికొచ్చే పనికొచ్చే ప్లానింగ్ అయితే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే మీ మీ ఉద్దేశపూర్వకంగా ఎలాంటి ఎలాంటి ఉంటే బాగుంటుంది? విద్యార్థులుగా సైన్స్ ల్యాబ్ వాళ్ళకి ల్యాబ్ పరికరాలా, లేకుంటే చదువుకుందానికి పుస్తకాలు కొరత ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఎక్కడ లేని విధంగా ఇక్కడ osmania university అంటే వీరు నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎక్కువ మంది ఇక్కడ వాళ్ళ ఇష్టాన్ని వ్యక్తం పరుస్తుంటారు. మీ మీ అభిప్రాయం ఏంటి? ఎలాంటి చేస్తే బాగుంటుంది, ఆ వృధా కాకుండా, వెయ్యి కోట్లు వృధా కాకుండా?
ఆ వెయ్యి కోట్లు వృధా కాకుండా ఇప్పుడు సైన్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ల్యాబ్లు ల్యాబ్లు ఎక్స్టెండ్ చేయాలా, కొంతమంది క్లాస్ రూమ్సే లేవు, క్లాస్ రూమ్స్ ఎక్స్టెండ్ చేయాలి. ఇప్పుడు ఎట్లుంటుందంటే కొన్ని డిపార్ట్మెంట్లకి ఇప్పుడు మా ఫస్ట్ ఇయర్ ఒక క్లాస్ జరుగుతుంటే సెకండ్ ఇయర్ బయట ఉండాల్సిన పరిస్థితి. మళ్ళీ అదేవిధంగా ల్యాబులు లేవు, లైబ్రరీ ఒకటే లైబ్రరీ, చిన్న లైబ్రరీ, ఆర్ట్స్ కాలేజ్కి చిన్న లైబ్రరీ, అటు పోతే సైన్స్ డిపార్ట్మెంట్లకి చిన్న చిన్న లైబ్రరీలు, ఒక స్టడీ హాల్ లాంటిది పెద్దది ఉండాలా. విద్యార్థులకి ఉపయోగపడేది ఏంటంటే కామన్ కామన్ మెస్ బిల్లులు, కామన్ మెస్ బిల్లులు రద్దు చేయాలా.
స్టేషనరీ.
కామ్ అసలు యూనివర్సిటీ విద్యార్థులకి మెస్ బిల్లులే ఉండొద్దు. యూనివర్సిటీ విద్యార్థులకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలా. ఒక హాస్పిటల్ ఉన్నది, చిన్న హాస్పిటల్, ఎప్పుడు వస్తారో తెలియదు, ఆ డాక్టర్లు పర్మనెంట్ కాదు, ఎవరో ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి డాక్టర్లు కాదు. విద్యార్థులకు స్వయంగా ఏమన్నా అయితే ఇక్కడ ఎమ్మటే వైద్యం అందేలాగా పెద్ద హాస్పిటల్స్, తక్షణమే హాస్పిటల్ హాస్పిటల్స్ గురించి మాట్లాడలేదు.
తక్షణమే.
విద్యార్థుల ఎగ్జామ్ ఫీజులు ప్రైవేట్ కాలేజీల కన్నా ఎక్కువ దోపిడి ఉంది. ఒక విద్యార్థి యూనివర్సిటీకి రావాలంటే నా పద్నాలుగు వేలు పదివేలు కట్టాల్సిన దౌర్భాగ్యం ఉంది. యూనివర్సిటీలు చదువుకునేందుకు ప్రైవేట్ కాలేజీలు చదువుకుని ఇలాంటి మాటలు ఎలా ఏదన్నా వస్తాయా అని మేము విద్యార్థి సంఘాలుగా వెయిట్ చూసినాం. స్వాగతించింది కూడా స్వాగతించింది కూడా తన కోసమే. నిజమే, ఇంతకుముందుకు ఏ సీఎం రాకపోవడం అది ఇది ఇతన్ని తెచ్చుకున్నాడు. ఒక సీఎం రావడం అంటే గొప్ప విషయమే. కానీ వచ్చినాక ఇలాంటి ఫండ్ ఫండ్స్ రిలీజ్ చేయాలి, అదేవిధంగా ఇలాంటి నోటిఫికేషన్స్, ఈ జాబ్ క్యాలెండరు, హాస్టల్స్ గురించి, విద్యార్థుల వసతుల గురించి మాట్లాడితే ఇంకా చాలా బాగుండు.
జాబ్ కదా.
భవనాలు ఇవ్వడం ఏముంది, భవనాలు ఇచ్చిండు, అవి అయితే అవి అయ్యేలోపు ఇప్పుడు ఉన్న విద్యార్థులకి అధ్యాపకులు లేక జ గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు. గెస్ట్ ఫ్యాకల్టీ కాకుండా ఆ రిక్రూట్మెంట్ జరగాలని మాట్లాడితే బాగుండు. పిహెచ్డి సీట్ల గురించి మాట్లాడితే బాగుండు. మౌలిక వసతుల గురించి, కనీసం మౌలిక వసతుల గురించి మాట్లాడినా బాగుండు. నెలకు ఒక హాస్టల్ వాళ్ళు రోడ్లు ఎక్కడం చూస్తూనే ఉన్నాం. అలాంటి ఫుడ్ బాగాలేక, ఫుడ్ క్వాలిటీ లేక, వాటర్ లేక, ఇలాంటి కామన్ వసతుల గురించి మాట్లాడితే చాలా బాగుండు అనేది మా అభిప్రాయం.
అంటే ఇక్కడ కొంతమంది విద్యార్థులు, నిరుద్యోగులు కూడా ఆందోళనకు దిగినటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఎందుకు అలాంటి జ- జరగాల్సి వచ్చింది, అలాంటి చూడాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు?
అసలు ఈ సభ ఇంత గ్రాండ్గా కావడానికి ఒకటే కారణం, నిరుద్యోగులు, ఈ లైబ్రరీలో ఉన్న నిరుద్యోగులు, ఇందులో ఆర్ట్స్ కాలేజీలో చదువుకుంటూ, ఈ యూనివర్సిటీలో చదువుకుంటూ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే ఉద్యోగులు, విద్యార్థులంతా రేవంత్ రెడ్డి వస్తుండు అనగానే ఒక వైబ్ ఏర్పడింది. జాబ్ క్యాలెండర్ ఇస్తాడు, లేక నోటిఫికేషన్ ఇస్తాడు అనే దాని మీద వైబ్ ఏర్పడింది. ఆ వైబ్లో ఇతను ఏం లాస్ట్ వరకు ప్రతి ఒక్కరు చాలా డీసెంట్గా వ్యవహరించారు. లాస్ట్ వరకు ఏమన్నా నోటిఫికేషన్ గురించి మాట్లాడతాడా అనేది వ్యవహరించారు. లాస్ట్ వరకు వ్యవహరించకపోవడం వల్ల విద్యార్థులకి విద్యార్థులకి బాగా కోపాలు వచ్చి అసహ అసహనం గురై వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది.
అసహనం
అందులో ప్రతి ఒక్క విద్యార్థి కూడా గ్రూప్స్ కోసం చదువుకునే వాళ్ళే. రేవంత్ రెడ్డి వస్తుందంటే రేవంత్ రెడ్డి ప్రేమతోనే ఎవరు రాలేదు, వెయ్యి కోట్లు ఇస్తున్నా దాంతో రాలేదు. వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, నోటిఫికేషన్ వస్తుంది అనే దాని మీదనే ఆ విద్యార్థులంతా రావడం జరిగింది.
అంటే హుస్నాబాద్ మీటింగ్లో బహిరంగంగా అందరికీ చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి నలభై వేల ఉద్యోగాలు ఇస్తాము, రెండున్నర ఏళ్ల పాలన రాకముందే గతంలో అరవై వేలు ఇచ్చాము, ఇప్పుడు నలభై వేలు ఇస్తాము, మొత్తం వెరసి లక్ష ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కూడా మాదే, ఏ ప్రభుత్వం చేయకుండా మేము నిరుద్యోగుల పక్షాన ఉన్నామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఈ ఆ మాట ఇక్కడ ఎందుకు చెప్పలేదు అని అంటే మీరేం సమాధానం చెప్తారు? ఎందుకు చెప్పలేదని మీ
అసలు రేవంత్ అసలు రేవంత్ రెడ్డి వచ్చినా కాంచి ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు. అతను వేసింది ఒకటే నోటిఫికేషన్, లిక్కర్ లిక్కర్ నోటి వైన్స్ వైన్స్ టెండర్ నోటిఫికేషన్ వేసిండు. ఇప్పుడు సర్పంచ్ నోటిఫికేషన్స్ వేసిండు. దీని తప్ప ఉద్యోగులకి నిరుద్యోగులకి ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు, ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదు. అసలు ఏంది, కొంతమంది అంటుర్రు, వాళ్ళ పార్టీ వాళ్ళు అంటుర్రు రేవంత్ రెడ్డి యూనివర్సిటీ కోసం వచ్చిండు, నిరుద్యోగుల కోసం రాలే, యూనివర్సిటీ అభివృద్ధి కోసం వచ్చిండు అంటారు. కానీ యూనివర్సిటీలో ఉండేది మొత్తం నిరుద్యోగులే కదా. ఒకప్పుడు నీకు నువ్వు అధికారంలో లేనప్పుడు యూనివర్సిటీలో నిరుద్యోగులు ఉంటావు అని మాట్లాడింది నువ్వే. ఇప్పుడు ఎట్లా దీనికి నువ్వు వచ్చి నువ్వు వస్తున్నావు అంటే నిరుద్యోగులకు బాగు చేస్తావనే కదా ఇంతమంది వేలాది మందిగా తరలొచ్చింది నిరుద్యోగులు. ఇది
ఇంకో విషయం కూడా ఏమన్నారంటే, నేను ఎక్కడో చదువుకోలేదు, గుంటూరులో చదువుకోలేదు, లేకుంటే అబ్రాడ్లో చదువుకోలేదు, నేను ఇక్కడే చదువుకున్నా, నల్లమల్ల అడవుల బిడ్డని అని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు అన్న?
అంటే ఒక నువ్వు ఎక్కడ చదువుకున్నా మాకేంది, నువ్వు ఆంధ్రలో చదువుకున్నావు, తెలంగాణలో చదువుకున్నావు, ఇక్కడ ఉన్న విద్యార్థులకి న్యాయం జరిగేలాగా, ఇక్కడ ఉన్న నిరుద్యోగి నిరుద్యోగ
అంటే తన తన ఉద్దేశం ఏంటంటే నేను ఇక్కడి బిడ్డనే, మీ అందరి కష్ట సుఖాలు నాకు తెలుసు, నేను మీ గురించి ఆలోచిస్తాను అని అంటున్నట్టు అర్థమైంది.
అంటే కష్ట సుఖాలు ఆలోచించేది ఏం లేదు. ఆయన ఆయన ఒక మాట చెప్పిండు, నా నేను రైతు బిడ్డని, నాకు ఏ ఏ ఏ పురుగుకి ఏ మందు కొట్టాలనో నాకు తెలుసు అనేది అన్నాడు. అంటే యూనివర్సిటీ విద్యార్థులు వెయ్యి కోట్లు ఇస్తే నువ్వు నోటిఫికేషన్ ఇవ్వకున్నా ఏం కదా, అంటే మాకు ఆ మందు కొట్టి నువ్వు మమ్మల్ని చల్లార్చి చంపేసినావు అన్నట్ట, మా ప్రాణాలతో ఆడుకుంటున్నావు అన్నట్ట. నోటిఫికేషన్ నోటిఫికేషన్ గురించి అడిగే వాళ్ళని మందు కొట్టి ఆపుతున్నావా? వెయ్యి కోట్లు ఇచ్చి యూనివర్సిటీలో ఉన్న వాళ్ళని వాళ్ళకి విద్యార్థులు వెయ్యి కోట్లు ఇస్తే వాళ్ళ ఇంటికి ఏమైనా వస్తున్నాయా? యూనివర్సిటీ అభివృద్ధి కోసం ఇస్తున్నావు, స్వయంగా మా కోసం ఏమైనా డబ్బులు ఇచ్చుంటే దాని గురించి చెప్పు. మాకు ఉద్యోగాలు ఇస్తే మా మా అమ్మ నాన్నల్ని మా ఇంటిని మేము కాపాడుకోవడానికి ఉంటాం. యూనివర్సిటీకి వస్తే యూనివర్సిటీ అభివృద్ధి కోసం మా తరాలు వచ్చి బాగుపడుతున్నాయి, బాగుపడడం కోసం ఇచ్చాం, మా కోసం ఇవ్వట్లేదు కదా.